మా టార్గెట్ లో పడిపోతావు అట్లా ఉంటది మా అందుకని అట్లా దట్ ఈస్ హిందు పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిరనుకో మేము చూకు అట్లా ఉంటది ఏ ఎవరైనా సరే మా దేవుళ్ళని గాని ఎవరైనా సరే అంటే మాత్రం కావాలని ఇక్కిపోతుంది తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ ఇలా మాట్లాడితే చంపుకుంటే

ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు ఐఎమ్ సాటిస్ఫైడ్ హ్యాపీ హ్యాపీ